Hello friends, welcome to our channel maata muchata. Cinema ఇండస్ట్రీలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. రీసెంట్గానే ఎంతోమంది ప్రముఖులు చనిపోయారు. ఇప్పుడు తాజాగా మరో సీనియర్ దర్శకుడు అలాగే నటుడు సూర్య కిరణ్ అనారోగ్యంతో కన్నుమూశారు. గత కొన్నాళ్ళుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కన్నుమూశారు. బాలనటుడిగా తెలుగు, తమిళంలో రెండు వందలకి పైగా సినిమాలు నటించిన సూర్య కిరణ్ సత్యం సినిమాతో దర్శకుడిగా మంచి పేరు సంపాదించారు. ధన, బ్రహ్మాస్త్రం, రాజుభాయ్ ఇలా చాలా సినిమాలకు ఆయన దర్శకత్వం వహించారు. తమిళ్లో కూడా అనేక సినిమాలను ఆయన నిర్మించారు. సీనియర్ నటి కళ్యాణిని వివాహం చేసుకున్న సూర్య కిరణ్ వ్యక్తిగత కారణాలతో ఆమె నుంచి విడాకులు కూడా తీసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకి దూరం అవ్వటంతో చాలా ఏళ్లుగా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు సూర్య కిరణ్. రెండు వేల పదహారులో కళ్యాణి సూర్యకిరణ్లు విడాకులు తీసుకున్నారు. దాదాపు ఏడేళ్ల పాటు ఎవరికి కనిపించకుండా ఉన్న సూర్య కిరణ్ రెండు వేల ఇరవైలో తెలుగు బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సీజన్తో ఆయన తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారని చెప్పాలి. ఇక బిగ్ బాస్ తర్వాత సూర్య కిరణ్ మళ్ళీ తెరపైకి కనిపించలేదు. ఇప్పుడు తాజాగా ఆయన చివరి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కళ్యాణి నా అమ్మ తర్వాత అమ్మ, ఆమెను రోజు మిస్ అవుతూనే ఉన్నాను. నా ఇద్దరు చెల్లెల్ని ఎలాగైతే భావిస్తానో కళ్యాణి కళ్యాణ్ అంటే అంత ఇష్టం, ప్రేమ. ఆమె స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. నేను తనకి అవసరం లేదని అనిపించిందేమో కానీ నాకైతే ఆమె ఇప్పటికీ ఎప్పటికీ కావాలనే ఉంది. భార్యాభర్తల బంధం అనేది తెంచేస్తే తెగిపోయేది కాదు. మా విడాకులు మా ఇద్దరిని వేరు చేసినా మనసుల్ని మాత్రం వేరు చేయలేవు. ఒక్కసారి వద్దనుకుంటే తెగిపోయేది కాదు వివాహ బంధం. ఈ జన్మకే కాదు ఇంకెన్ని జన్మలెత్తినా కూడా నా భార్య స్థానం కళ్యాణిదే. ఇప్పటికీ నా ఫోన్లో, ల్యాప్టాప్లో కూడా కళ్యాణి ఫోటోనే ఉంటుంది. అంత ఇష్టం ఆమంటే. ఈ జన్మకి నా భార్య అంటే కళ్యాణి మాత్రమే అని చెప్పి బాగా ఎమోషనల్ అయ్యారు దర్శకుడు సూర్య కిరణ్. కాగా ఓవైపు ఇండస్ట్రీ దూరం కావడం, ఒంటరి జీవితం, బాగా డిప్రెషన్లోకి వెళ్ళిన సూర్య కిరణ్ చాలా ఏళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. రీసెంట్గా ఆయనకు పచ్చకామర్లు రావడంతో ఆసుపత్రి పాలయ్యారు. అయితే సడన్ గా తీవ్రమైన గుండె నొప్పి రావడంతో ఆయన హాస్పిటల్లోనే కన్నుమూసినట్లుగా తెలుస్తుంది. కాగా సూర్య కిరణ్ మరణం విషయం తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీస్ Social media వేదికగా నివాళులర్పిస్తూ కమెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా నటుడు సూర్య కిరణ్ ఆత్మ శాంతించాలని కోరుకుంటే కమెంట్లో రెస్ట్ ఇన్ పీస్ అని తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.